మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మీ నిమిత్తము ప్రతి దినము మేము ప్రార్థన చేయుచున్నాము. నా ప్రభు మిమ్మలను మరింత ఆత్మీయతలో బలపరిచి ఆత్మాభిషేకము కలుగు చేసి నిత్య జీవమునకు మిమ్మల్ని హక్కుదారులుగా ప్రభు మలచునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. మత్తయి సువర్తమానము 9వ అధ్యాయము 2వ వచనము. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, పక్షవాయువుతో బాధపడేటువంటి వ్యక్తి అండి. ఆ వ్యక్తి జీవితంలో నెమ్మది లేదు, సంతోషము లేదు, క్షేమము లేదు, ప్రతి దినము కన్నీళ్ళే. ఎవరో ఒకరు అతను సపోర్ట్ చేసి నిలబడితే ఆ పక్షవాతంతో ఉన్నటువంటి వ్యక్తి ఆ బాధ నుంచి కోలుకుంటాడు. ఆ కుటుంబస్తులు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదని చెప్పి ప్రభు దగ్గర తీసుకొని వచ్చారు. యేసయ్య వారి యొక్క విశ్వాసాన్ని గ్రహించి అంటారు, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి అని చెప్పాడు. ఈ రోజుల్లో చాలా మంది ధైర్యము కోల్పోయిన వారుగా ఉంటున్నారు. ధైర్యము కోల్పోయి నిస్సహాయులైపోయి భయపడిపోయి కలవరాల మధ్యలో కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్నటువంటి వారు లేకపోలేదు. మరి ఈ రోజున నీవు ధైర్యం కోల్పోయినటువంటి వ్యక్తిగా నిలిచి ఉన్నావేమో, నా యేసయ్య మాత్రమే నిన్ను ధైర్యపరచగలిగిన వాడు. నీ ప్రతి భయమును, ప్రతి కలవరమును, ప్రతి ఇబ్బంది నుంచి విడిపించి నీ బ్రతుకులో మేలు చేయగలిగిన వాడు. అంటే పాపం వలన అతనికి పక్షవాతం వచ్చింది. ఏమంటే ఎప్పుడైతే ఆ పాపాలు క్షమించబడ్డాయో అతడు పరిపూర్ణుడుగా మార్చబడ్డాడు, ఒక పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. పరిశుద్ధుడైనటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఎలా ఉన్నాడంటే బాగుపరచబడ్డాడు, ధైర్యంగా దేవుని కొరకు నిలబడిన వాడుగా ఉన్నాడు. మరి నీవు కూడా దేవుని కొరకు నిలవబడినటువంటి వ్యక్తిగా నీవు నిలిచి ఉండాలి. ఈ రోజున నీవు ఏ అనారోగ్యం చేత నీవు నలిగిపోతున్నావో నా ప్రభు అంటున్నారు, నీవు ధైర్యంగా ఉండు అంటున్నారు. ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు నీ బిడ్డలు కూడా ఎవరైతే ధైర్యము కోల్పోయిన వారుగా ఉన్నారో, కుటుంబంలో తండ్రి నీ బిడ్డలు ఎవరైతే ధైర్యము కోల్పోయిన వారుగా ఉన్నారో, మీరు ధైర్యపరిచేటువంటి మాటలు మీరు అనుగ్రహించున్నారు. నీ బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి, ఆదరించండి, సేదతీర్చండి. ఉన్నతమైన నీ కృపను పొందుకొని ఆత్మీయంగా కట్టబడి పక్షవాయువు గల వ్యక్తి బాగుపరచబడి ఒక పరిశుద్ధమైన జీవితం నీ కొరకు ఏ విధంగా చేసి ఉన్నాడో, ఈరోజు నీ బిడ్డలు కూడా అటువంటి కృప పొందుదురుగాక. ఆ రీతికి మీరు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.